Hi friends, welcome to my YouTube channel Shailu official. Subscribe చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ఈరోజైతే నేను పునుకులు విత్ పల్లి చట్నీ రెసిపీతో వచ్చాను. దానికి నా దగ్గర వన్ బౌల్ ఇడ్లీ పిండి ఉందండి. అందులో వన్ బౌల్ మైదా పిండి వేశాను. Salt and two spoons curd వేసి మిక్స్ చేస్తున్నాను. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. చూడండి, అది లూజ్ అవ్వకుండా ఈ కన్సిస్టెంట్ ఉండాలండి. కొంచెం ఫాస్ట్గా ఫైవ్ టు టెన్ మినిట్స్ నేను పిండి ఏ డైరెక్షన్లో కలుపుతున్నానో అలా కలిపేసుకోండి. నేను వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటున్నాను. పల్లి చట్నీకి టమాటో, మిర్చి, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, పచ్చి కొబ్బరి, పల్లీలు, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇంకో బౌల్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసానండి. ఇంకా అందులోనే పల్లీలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, ఇంకా మిర్చి వేసానండి. పుదీనా, కొత్తిమీర, టమాటోస్ వేసి కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసి మూత పెట్టానండి. చూడండి, కొంచెం మగ్గిపోయాయి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. ఇంకా నేను మిక్సీ పట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయింది. ఒక బౌల్లో పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకో బౌల్లో ఆయిల్ వేసానండి డీప్ ఫ్రైకి సరిపడా. చూడండి, బబుల్స్ లాగా వచ్చేసింది పిండి పైన. వన్ అవర్ తర్వాత అది ఆయిల్లో వేస్తున్నా అండి. చిన్న చిన్నగా వేస్తున్నాను పునుకులు. చూడండి, గుల్లగా ఎలా వస్తున్నాయో, పైకి వేయగానే పైకి వచ్చేస్తున్నాయి అవి. అంత సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసాను. పునుకులు విత్ పల్లీ చట్నీ రెడీ అయ్యాయండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.